ప్రొఫెసర్ మన సూర్యనారాయణ కానీ మేధావులందరూ ఉన్నారు. తర్వాత యూట్యూబ్లో కూడా చాలా అద్భుతంగా గోళ్ళ రమేష్ సార్, ప్రొఫెసర్ గారు కూడా అందించారు. అయితే మా రిక్వెస్ట్ ఏంటంటే, ఏ ఉద్యమానికైనా మేధావుల అండదండలు లేకుండా, ఉద్యోగస్తుల అండదండలు లేకుండా ఈ ఉద్యమం ముందుకు సాగదు. మా అనుభవంతో చెప్తున్నా, 30 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నా. ఎందుకంటే నేను ఒక 10 సంవత్సరాలు విప్లవ పార్టీలో పనిచేసిన, 10 ఏళ్ళు కాంగ్రెస్లో జిల్లా పరిషత్ మెంబర్, సర్పంచ్గా పనిచేసిన, ఒక 10 ఏళ్ళ నుంచి నేను బాంసెఫ్లో పనిచేస్తున్నా. కానీ కంటిన్యూగా 30 సంవత్సరాలు LHPS ఉద్యమాల్లో ఉన్నా. 30 సంవత్సరాలు ఉన్న అనుభవంలో ఏంటంటే, తండాలను ప్రత్యేక పంచాయతీ చేయాలనే ఒక డిమాండ్ మేము సాధించుకున్నాం. 3600 గ్రామ పంచాయతీలు ఏర్పడ్డాయి. మేము పాదయాత్రలు చేశాము, జొన్న రొట్టెలు తిన్నాము, సైకిల్ యాత్రలు చేశాము, రాస్తారోకోలు చేశాము, ముట్టడీలు చేశాము. పెద్దలందరూ సాక్ష్యమే. మేము ఒక తండాలను ప్రత్యేక పంచాయతీ డిమాండ్ పట్టుకున్నామంటే అది సాధించే వరకు నిద్రపోలేదు. ఆ డిమాండ్ను ఇటు BRS, Congress, TDP, BJP వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఎజెండా పెట్టేసుకున్నారు. అంటే ఉద్యమ ప్రభావం ఒత్తిడితోటి ఎజెండాగా చేర్చుకున్నారు. అంతిమంగా మజ్బూరీసే తండాలను ప్రత్యేక పంచాయతీగా చేయాల్సిన పరిస్థితికి నెట్టేయబడ్డారు. అట్లా మనం ఒక డిమాండ్ సాధించుకున్నాం. సెకండ్ డిమాండ్ రిజర్వేషన్ మనకు 6% మన పెద్దలు సాధించారు. 6% నుంచి కాదు, మా పాపులేషన్ 10% అయింది, 6% ఎట్లా, మా జనాభా పెరిగింది, జనాభా పెరుగుదలకు అనుగుణంగా రిజర్వేషన్ పెంచాలని భారత రాజ్యాంగం అంటుంది కాబట్టి ఎస్సీ ఎస్టీల జనాభా ఎట్లా పెరిగిందో రిజర్వేషన్ కూడా పెంచాలి కదా, మీరు పెంచకుండా అన్యాయం చేస్తున్నారు అని మనం మళ్ళీ ఒక 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనమందరం భాగస్వాములైనాం. దాంట్లో LHPS కూడా ప్రధాన పాత్ర పోషించింది. పెద్దలందరూ భాగస్వాములయ్యారు. 10 ఏళ్ళు మనము రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని 10 ఏళ్ళు పోరాటం చేసి ప్రభుత్వాన్ని మెడలు వంచి మజ్బూరి చేసి 10% రిజర్వేషన్ కూడా సాధించుకున్నాం. అంటే మనం రెండు విజయాలు ఆల్రెడీ సాధించినాం. ఫస్ట్ మూడు విజయాలు. ఫస్ట్ 50లోనే రిజర్వేషన్ రాజ్యాంగబద్ధంగా 50లోనే రావాలి, 1950లోనే రావాలి. కానీ 50లో రాలేదు, మాకు అన్యాయం జరిగిందని పెద్దలు రవీంద్ర నాయక్, పెద్దలు అమర్ సింగ్ తిలావత్, చాలా మంది పెద్దలందరూ పోరాటం చేసి ఒక పోరాటాన్ని సాధించి పెట్టారు. సెకండ్ తండాల ప్రత్యేక పంచాయతీ, మూడో డిమాండ్ 10% రిజర్వేషన్, 6% 10. ఈ మూడు అంశాలు మనం సాధించుకున్నాము. నా ఉద్దేశం ఏంటంటే యాక్షన్ ప్లాన్ ఏముండాలి, మేము నిరుద్యోగులము, రాజకీయాల్లో ఉన్నాము, కానీ మా నిజాయితీని మేము నిజాయితీగా ఉంటాము. ఉద్యమాన్ని ఎక్కడ అమ్ముకోము, ఎక్కడ లొంగము, అగ్రవర్ణాల కాళ్ళ కాడ మన జాతిని తాకట్టు పెట్టము. మా గొంతులో ప్రాణం ఉండే వరకు అగ్రవర్ణాల దగ్గర అగ్రవర్ణ పార్టీల దగ్గర మా జాతిని తాకట్టు పెట్టాము, ప్రాణం పోయినా సరే. ఇది నేను డిసైడ్ చేసుకున్నా. అట్లా నేను 11 సంవత్సరాల నుంచి పనిచేస్తాను. నేను అయితే నేనేమంటున్నా అంటే నా అనుభవంలో నేను 10 ఏళ్ల నుంచి కాన్సెప్ట్లో పనిచేస్తున్నా, దేశవ్యాప్తంగా తిరుగుతున్నా నేను. నా అనుభవం ఏంటంటే మేము నిరుద్యోగులు. మా దగ్గర ఇక్కడ హైదరాబాద్ చేరుకోవాలంటేనే నిరుద్యోగుల దగ్గర ఛాతీ లేదు, పైగా అధ్యయనం లేదు, స్టడీ లేదు. మీరు ప్రొఫెసర్, ఉద్యోగి, భీమరా సార్ ఉద్యోగి, సార్ లెక్చరర్, మీరు టీచర్లు, విద్యావంతులు, డిఈఓ, ఎంఈఓ, టీచర్లు, మేధావులు, మీరే ఉద్యమం నడపాలి, మీరే దీన్ని దశ దశను చూపించాలి, మీరే విపరీతమైన సాహిత్యాన్ని సృష్టించాలి. 300 మీరు చెప్పిన రిపోర్ట్ ప్రకారం 300 సంవత్సరాల నుంచి మనం ట్రైబల్స్. 200 ఇయర్ బ్రిటిష్ ప్రభుత్వంలో, నిజాం ప్రభుత్వంలో 300 సంవత్సరాల నుంచి మనము దస్తావేజులు, ఎవిడెన్స్, డాక్యుమెంట్ ఉన్నాయి, డాక్యుమెంటే ఉంది, ఎవిడెన్స్. 300 సంవత్సరాల నుంచి మనం ట్రైబల్గా ఉన్నామని ఒక డాక్యుమెంట్, ఎవిడెన్స్ నిజాం రికార్డులో ఉంది, బ్రిటిష్ రికార్డులో ఉంది, రికార్డు ఉంది. ఇది సాక్ష్యము. తర్వాత 76లో 50లోనే రిజర్వేషన్ రావాలి మనకు. కానీ 50లో కాంగ్రెస్ ప్రభుత్వమే పెద్ద ద్రోహం చేసింది. మంచిగా అనుకుంటున్నా, అప్పటి ప్రభుత్వమే 1952లో మొదటి ఎన్నికలైనాయి భారతదేశంలో. ఎప్పుడైనా 1952లో మొదటి ఎన్నికలైనాయి. 1950 నుంచి 76 వరకు ఎవరు పరిపాలించిండు? 30 ఏళ్ళు ఎవరు పరిపాలించిండు? 24 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కదా, కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. మనం మన జాతీయ రైతు ఓపెన్గా డిస్కస్ చేసుకోవాలా వద్దా? 24 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరిపాలించింది. 1952లో భారతదేశంలో మొదటి ఎన్నికలు వచ్చినాయి. 50లోనే కేంద్రము రాష్ట్రాలకు లిస్టు పంపమని పంపింది. ఇక్కడ సపరేట్ హైదరాబాద్ రాజ్యం ఉండడం వల్ల లిస్టు పంపలేకపోయారు, నిజాము లిస్టు పంపలేకపోయాడు. 47లో 48లో పంపలేకపోయాడు, కాలేదు కాబట్టి పంపలేదు. ఓకే, అటు 2-3 సంవత్సరాలు అంటే మొత్తానికి 50లోనే మనకు రిజర్వేషన్ దక్కాల్సి ఉండే. కానీ 24 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ దేశాన్ని, రాష్ట్రాన్ని పరిపాలించింది. 24 సంవత్సరాలు మనం నష్టం చేసిందా, లాభం చేసిందా? కానీ ఒక ప్రచారం ఏమంటారంటే ఇందిరాగాంధీ రిజర్వేషన్ ఇచ్చింది, ఇందిరాగాంధీ రిజర్వేషన్ ఇచ్చింది అంటారు కదా. నేను ఖరాఖండిగా చెప్తున్నా, ఇందిరాగాంధీ ఇయ్యలేదు, భారత రాజ్యాంగం ఇచ్చింది. 1952లో మొదటి ఎన్నికలైన ఇండియాకు 1952 1952లో మొదటి ఎన్నికలైనాయి. రాజ్యాంగం ఎప్పుడు వచ్చింది? 52. అరే అప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. కాంగ్రెస్ ప్రభుత్వమే లేదు. 1952లో మొదటి ఎన్నికలు భారతదేశానికి, 50లో రాజ్యాంగం వచ్చింది. మరి రాజ్యాంగ రచన ప్రక్రియ ఎప్పుడు జరిగింది? 47 నుంచి 50 వరకు. అప్పుడు ఇందిరాగాంధీ లేదు కదా ప్రధానమంత్రిగా, కాంగ్రెస్ పార్టీ పోవడం లేదు కదా. 52 తర్వాత 52లో మొదటి ఎన్నికలు అంటున్నాను. మాకు రిజర్వేషన్, రిజర్వేషన్ కాదు, ఇది రిప్రజెంటేషన్ కదా. Reservation, not reservation, representation. Telugu ప్రాతినిధ్యము, ఎవరు జనాభా ఎంతనో వాళ్ళకంత వాటా, దాన్నే ప్రజాస్వామ్యం అంటారు. బాబాసాహెబ్ అంబేద్కర్ అదే అన్నాడు, 80-90% బ్యూరోక్రసీలో గ్రూప్ 1, IAS, IPS, IRS, group 1 మీద బ్యూరోక్రసీమా 90% బ్రాహ్మణ బనియా ऊपर जात वाले थे. ఇది ప్రజాస్వామ్యం కాదు, ఇది బ్రాహ్మణ స్వామ్యం అంటాడు అంబేద్కర్ ఆ రోజుల్లోనే. ఇది ప్రజాస్వామ్యం కాదు, ప్రతి కులాన్ని వాళ్ళ జనాభా దమాష ప్రకారం వాటా దక్కితే అది ప్రజాస్వామ్యం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇది ప్రజాస్వామ్యం కాదు, ఇది బ్రాహ్మణ స్వామ్యం. బ్రాహ్మణ స్వామ్యం ఎందుకని అడిగారు. మరి 90% మీరే ఉన్నారు కదా బ్యూరోక్రసీలో, ఎట్లా ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్యం అంటే అర్థమైంది, ఎస్టీల జనాభా ఎంత, ఎస్సీల జనాభా ఎంత, బీసీల జనాభా ఎంత, వాళ్ళ జనాభా దామాషా ప్రకారం బ్యూరోక్రసీలో ప్రాతినిధ్యం ఉండాలి, చట్టసభలో ప్రాతినిధ్యం ఉండాలి, పార్లమెంటు, రాజ్యసభలో, అసెంబ్లీలో ప్రాతినిధ్యం ఉండాలి. దాన్ని ప్రజాస్వామ్యం అంటారు. కాబట్టి అంబేద్కర్ ఏం పదం వాడాడు? ఇది బ్రాహ్మణ స్వామ్యం అంటాడు. ఇది బ్రాహ్మణ స్వామ్యం. మీరు 10 ఏళ్లలో ప్రజాస్వామ్యాన్ని అమలు చేయకుంటే ఈ రాజ్యాంగాన్ని నేనే తగలబెడతాను. కాంగ్రెస్ ఏం టైం ఏం చేస్తుంది? కాంగ్రెస్ పేషెంట్ టార్గెట్ करतो तो तार बापर मार बापर पार्टी। అరే లేదు, కాంగ్రెస్ మెడలు వంచి ఇందిరాగాంధీ 24 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అమలు చేయలేదు కాబట్టి చెవు పట్టి మెడలు పట్టింది వీళ్ళిద్దరు పెద్దలు అమలు చేయించారు. అదే లేదా రాజ్యాంగం 50లో దక్కాల్సిన హక్కులు అధికారాలు రాలేదు కాబట్టి 24 సంవత్సరాలు నష్టం జరిగిపోయింది. అదే మన ఒకటే రాష్ట్రంలో ఆంధ్రాలో అనుభవించారు మన సోదరులు, తెలంగాణలో అనుభవించలేదు. ఇది అన్యాయము. ఒకటే రాష్ట్రంలో రెండు రకాల, ఆంధ్రాలో రాయలసీమలో షెడ్యూల్ ట్రైబ్, తెలంగాణలో షెడ్యూల్ ట్రైబ్ హోదా లేదు. మనం విజేంటిలో ఉన్నాం, ఎన్టీలో ఉన్నాం. ఇది అన్యాయం అని పెద్దలు నిలదీసి ప్రభుత్వం చెవులు బట్టి మెడలు బట్టి ఇందిరాగాంధీని మెప్పించి నచ్చజెప్పి దాన్ని పార్లమెంట్లో, రాజ్యసభలో, రాష్ట్రపతి గజెట్లో, అంటే పార్లమెంట్ ప్రక్రియ, పార్లమెంట్లో బిల్లు చట్టం అయింది, రాజ్యసభలో చట్టం అయింది, తర్వాత రాష్ట్రపతి దగ్గర పోయి గజెట్ ఆమోదం పొందింది. కానీ ఇప్పుడు మన సోదరులు ఏమంటారు, ఇది పార్లమెంట్లో చట్టం కాలేదు, రాజ్యసభలో చట్టం కాలేదు, రాష్ట్రపతి గజెట్ లేదు.
కానీ మన గోళ్ళ రమేష్ సార్ క్లియర్‌గా చెప్పిండు, ఇది పార్లమెంట్లో చట్టమైంది, రాజ్యసభలో చట్టమైంది, రాష్ట్రపతి గెజిట్ అయింది, పార్లమెంట్ ప్రక్రియ ద్వారానే షెడ్యూల్ ట్రైబ్ హోదా వచ్చింది అని with record, document evidence sir already ప్రవేశం చూసారు కదా? With document evidence, with document evidence. దానికి ప్రత్యేక సాక్షులు ఇద్దరు పెద్దలు. ఇది ఒక దుష్ప్రచారం. కానీ ఒకవేళ కాంగ్రెస్ 50లోనే రాజ్యాంగం చెప్పినట్టు అమలు చేసి ఉంటే, 50 నుంచి అమలు చేసి ఉంటే, ఇవాళ మన గోండు కోయ సోదరులు ఈ ఆరోపణ చేసేవాళ్ళ? నేను అడుగుతున్నాను మిమ్మల్ని, 50లోనే కాంగ్రెస్ ప్రభుత్వము షెడ్యూల్డ్ ట్రైబల్ రిజర్వేషన్ని అమలు చేసి ఉంటే, 50లోనే చేసి ఉంటే, అప్పటికే మనము షెడ్యూల్ ట్రైబ్‌గా గుర్తించబడ్డాం. నిజాంలో ఉన్నాము, బ్రిటిష్లో ఉన్నాం. దాన్ని కంటిన్యూ చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో కంటిన్యూ చేయలేదు. క్యాష్ లేక కంటిన్యూ అమలు చేయాలి. బ్రేక్ ఆఫ్ ఇది, బ్రేక్ ఆఫ్ అయిన బద్దలు కొట్టేది. 24 సంవత్సరాలు బ్రేక్, స్పీడ్ బ్రేక్ కూడా కాంగ్రెస్ పార్టీ. రాజ్యాంగమైనా రిజర్వేషన్ అయినా అమలు కిది కోని, రాజ్యాంగమైనా అమలు కిది కోని, అమలు కిది కోని కరన్ ఓన బ్రేక్ ఆఫ్ కరన్ గల్లా పకడన్ అమలు करायचं. तो కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవేళ 50లోనే అమలు చేసి ఉంటే రాజ్యాంగము, ఇవాళ గోండు కోయ సోదరులు మన మీద మీరు అక్రమంగా 76లో చొరబడ్డారు, జొర్రీలు, దూసిరు అని చెప్పేవాళ్ళ? అవకాశమే లేదు. దీనికి మళ్ళీ ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు? లంబాడోళ్ళకు, ఎరుకులకు, యానాదులకు ఇందిరాగాంధీ రిజర్వేషన్ ఇచ్చింది. ఇందిరాగాంధీ ఇయ్యలేదా? లేదా? రవీంద్రనాథ్ ఇచ్చిండు, అమర్ సింగ్ ఇచ్చిండు. తెలంగాణ సోనియా గాంధీ ఇచ్చింది. మరి కేసీఆర్ ఎందుకు 10 ఏళ్ళు ముఖ్యమంత్రి పదవి ఇచ్చిండు? సోనియా గాంధీ ఇచ్చింది కదా పార్లమెంట్లో చట్టం చేసి. మరి ఇచ్చిన వాడిని పార్టీని బొందబెట్టి ఫైట్ చేసిన వాడిని ముఖ్యమంత్రి చేసిండు. ఆ రోజు 52 నుంచి 75 వరకు, 75 వరకు ఇయ్యలేదు కాంగ్రెస్. కాంగ్రెస్ మెడలు వంచి దాన్ని అమలు చేయించింది. మళ్ళీ దాన్ని సవరణ పార్లమెంట్లో దాన్ని కరెక్షన్ చేయించింది అంతే. అంతేనా సార్? కరెక్షన్ అంటే ఏంది? 24
Extension of reservation Telangana area.
అరే ఏరియా, ఏరియా. అరే ఆంధ్ర తెలంగాణలో మీరు గెట్టు గీసిరు, ఆంధ్ర తెలంగాణ మధ్యలో గెట్టు ఉంది. ఇవతల ఆంధ్రలో అమలు అవుతుంది, తెలంగాణ అమలు కావట్లేదు. ఈ గెట్టును తీసేయమన్నారు. అది కూడా గెట్టు తీసే ప్రక్రియ ఎట్లా జరిగింది? పార్లమెంట్లో చర్చ జరిగింది.